హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము maida పిండితో పాపడాలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పాపడాలు మనకి 1 ఇయర్ పాటు నిలువ ఉంటాయి. అలాగే ఎండతో పని లేకుండా ఫ్యాన్ గాలి కింద కూడా ఈ పాపడాలను ఆరబెట్టేసుకోవచ్చు. ముందుగా పాపడాలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి 2 కప్పులు జల్లించి పెట్టుకున్న maida పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూను jeelakara, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మనం ఏ కప్పుతోనైతే పిండి తీసేసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ తీసుకోవాలి. నేను ముందుగా 1 కప్పు వాటర్ వేసేసుకొని పిండిని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కప్పు వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మనం ఒకటేసారి వాటర్ వేసేసుకుంటే పిండి మొత్తం ఉండలాగా వచ్చేస్తుంది. అందుకనే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసేసుకుంటూ పిండిని ఈ విధంగా జారుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టేసుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము 2 ప్లేట్లు తీసేసుకోవాలి. మనం తీసుకున్న ప్లేట్లు రౌండ్ షేప్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ పైన కొంచెం ఆయిల్ వేసేసుకొని ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని 2 స్పూన్ల వరకు ప్లేట్లోకి వేసేసుకొని ఈ పిండిని మనము అన్ని వైపులా ఒకేలా వచ్చేటట్టు సెట్ చేసేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత నేను స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకొని వాటర్ వేసేసుకొని వాటర్ని మరిగించేసుకున్నా. ఇలా మరుగుతున్న వాటర్లోకి మనం ఒక స్టాండ్ పెట్టేసుకొని ఇందాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ప్లేట్ని స్టాండ్లోకి పెట్టేసుకొని కడాయి పైన మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఈ పాపడం ఉడికేంత వరకు మనము ఇంకొక ప్లేట్లో కూడా పిండిని వేసేసుకొని మళ్ళీ రౌండ్ షేప్ లాగా సెట్ చేసుకొని ఒక ప్లేటు ఉడికేంత వరకు ఇంకొక ప్లేట్ను రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఈ పాపడాలు మనకి ఎక్కువసేపు స్టీమ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఒక్క నిమిషం పాటు ఉడికిపోతే సరిపోతుంది. ఒక్క నిమిషం తర్వాత ఇప్పుడు మనం ఈ ప్లేట్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఇందాక ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ని పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఆవిరికి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ పాపడం ఉడికేంతలోపు మనం ఇందాక తీసి పెట్టుకున్న ప్లేటు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందుగా ఈ పాపడం సైడ్స్ని చాక్ తోటి లూజ్ చేసేసుకొని ప్లేట్లో నుంచి తీసేసుకోవాలి. మనం వేడిగా ఉన్నప్పుడు తీసేసుకుంటే మాత్రము పాపడాలు విరిగిపోతాయండి. అందుకే పూర్తిగా చల్లారిపోయిన తర్వాతనే తీసేసుకొని ఒక కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందాక మనం పెట్టుకున్న పాపడము ఒక నిమిషం అయితే అయిపోయింది, ఆవిరికి మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ప్లేట్ను కూడా బయటికి తీసేసుకొని చల్లార్చుకున్న తర్వాత సైడ్స్ లూజ్ చేసుకొని పాపడాన్ని తీసి కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన పాపడాలను కూడా ఆవిరికి ఉడికించుకుంటూ తీసి కాటన్ క్లాత్ పైన వేసేసుకోవాలి.
ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనము వీలైతే ఎండలో పెట్టేసుకుంటే ఒక్క రోజులో ఆరిపోతాయండి. మీకు ఎండ కనుక లేకపోతే ఫ్యాన్ గాలి కింద కనుక ఆరబెట్టేసుకుంటే 2 రోజుల వరకు మనకు పాపడాలు అయితే మంచిగా ఆరిపోతాయి. 2 రోజుల తర్వాత పాపడాలు ఈ విధంగా పూర్తిగా ఆరిపోయినాక వీటిని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే 1 ఇయర్ పాటు నిలువ ఉంటాయి. ఇప్పుడు ఈ పాపడాలను ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పాపడాలని ఆయిల్లోకి వేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మనం ఎన్ని పాపడాలు కావాలంటే అన్ని పాపడాలని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. అంతేనండి, ఫైనల్గా మనకి maida పిండితో పాపడాలు అయితే రెడీ అయిపోయినాయి. మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు పాపడాలు ఎంత చిన్న సైజులో ఉన్నాయో ఆయిల్లో వేయంగానే డబల్ సైజులోకి వచ్చేసి క్రిస్పీగా చాలా బాగా వచ్చేసినాయండి. మీకు ఒకటి చూపిస్తా చూడండి, మనం ప్రిపేర్ చేసుకున్నది ఎంత చిన్న సైజులో ఉందో, ఫ్రై చేసినాక ఏ సైజులోకి వచ్చేసిందో. అలాగే మనకి పాపడాలు కూడా క్రిస్పీగా చాలా బాగా వచ్చేసినాయండి. చూసారు కదా maida పిండితో పాపడాలు ఎలా ప్రిపేర్ చేయాలో. ఇలా ప్రిపేర్ చేసుకున్న పాపడాల పైన మనము కారం ఉప్పు జల్లేసి ఇస్తే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పాపడాలు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Okay, bye friends.